Hi everyone, this is మహేందర్. Past thirteen days నుండి లోకా సార్ దగ్గర ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ ఆన్లైన్ కోర్స్ నేను అటెండ్ అవుతున్నాను. ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ ఆ కోర్స్లో నా యొక్క ఎమోషన్స్, నా belief system, self love and వీటితో పాటుగా conscious mind, unconscious mind and నాకు బాగా, I mean, నేను బాగా అట్రాక్ట్ అయినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే మేనిఫెస్టేషన్ ఆఫ్ our goals. వీటితో పాటుగా హ్యూమన్ లైఫ్లో ఎంతో ఇంపార్టెంట్, ఎంతో గ్రేట్ ఎనర్జీ అయినటువంటి మనీ, మనీకి సంబంధించిన బ్లాక్స్ కానీ, మనీని క్రియేట్ చేసుకోవాలన్నప్పుడు వాటికి సంబంధించిన ప్రాక్టీసెస్ కానీ, ఇలాంటి విషయాలపైన నేను ఈ కోర్స్లో నేర్చుకున్నాను. అండ్ ఈ టాపిక్స్ పైన నేను మాస్టరీ చేయాలని వెరీ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. అండ్ ఏదైతే ninety days of money mastery challenge లోకా సార్ కండక్ట్ చేస్తున్నారో, ఆ మనీ మాస్టరీ ఛాలెంజ్కి నేను రిజిస్టర్ అయ్యి ఉన్నాను. And I'm really very super excited for that course and that challenge, and I committed to all the practices. ఏవైతే సార్ ప్రాక్టీసెస్ ఇస్తారో ఆ ప్రాక్టీసెస్ అన్నిటికీ నేను కమిటెడ్గా ఉన్నాను, and I'm going to create create huge amount of money, and I'm aim for that. And thank you, Loka sir, and thank you everyone in the group for your great energy in the group. Thank you so much. Thank you, Loka sir. Thank you everyone.